హలో అండి అందరికీ, welcome to our channel Raineni Sravani. ఏంటక్కో ఇవాళ మొత్తం వీడియోలోనే కనిపిస్తున్నావు, ఎప్పుడు కనిపించలేదు కదా అనుకుంటున్నారా? అవునండి, ఇవాళ ఏంటి అంటే ma bava birthday అనమాట. సో అతనికి కేక్ సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటున్నాను. ఇంట్లోనే అంత పెద్దగా గిఫ్ట్స్ ఇద్దామంటే మళ్ళీ అతని దగ్గరనే డబ్బులు తీసుకొని మళ్ళీ కొని ఇవ్వాలి కదా, సో అట్లా బాగుండదు కాబట్టి కేక్ అన్నా సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాను. ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను కేక్. మీకు కావాలని నేను ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది ఆ వీడియో మొత్తం షార్ట్ వీడియోలో పెడతాను కేక్ గురించి అంతా. చూడండి కేక్ ఎంత బాగుందో కదా, నాకైతే చాలా నచ్చిందండి కేక్ అయితే. నేను కూడా ఒక వీడియో చూసే ప్రిపేర్ చేశాను ఇంట్లో, చాలా బాగా వచ్చింది కేక్ మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో కేక్ సర్ప్రైజ్ ఇవ్వండి. మీ హస్బెండ్స్ అయినా పిల్లలైనా చాలా హ్యాపీగా అలాగే ఎంజాయ్గా ఫీల్ అవుతారు కదా. నాకైతే చాలా బాగా నచ్చింది, కొంచెం ఎగ్జైటింగ్ కూడా ఉంది మా హస్బెండ్ ఎలా ఫీల్ అవుతాడు ఏంటి అనేది. కేక్ అయితే బాగా నచ్చిందని నాకైతే, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. చూడడానికి అయితే చాలా బాగుంది కదా, టేస్ట్ అయితే లాస్ట్లో చూసేద్దాం. మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇలాంటి కేక్ సర్ప్రైజ్ ఇస్తే ఎంతో ఎంజాయ్గా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. సో మా హస్బెండ్ని కూడా సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను. మా హస్బెండ్కి తెలియదు నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తున్నాను కేక్ అనేది. సో లాస్ట్లో మీకు ఎలా ఎగ్జైట్ అయ్యాడు ఏంటి అనేది మీకు వీడియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి టైం 12 అవుతుంది కదా, సో ఇప్పుడు వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దాం. వాళ్ళందరూ హాల్లో పడుకున్నారు, మా పాప అని మా హస్బెండ్. ఇప్పుడు వెళ్దాం. చూడండి మా పాప హస్బెండ్ ఎట్లా పడుకున్నారు. మా పాపనైతే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో పడుకుంటుంది, చెప్పలేమన్నమాట. సో ఇప్పుడు లేపుదాం. మీకు లైట్ కనిపించట్లేదు కదా, ఒకసారి లేపైతే విష్ చేసిన తర్వాత లైట్ ఆన్ చేసుకుందాం. సో విష్ చేసిన తర్వాత నాకు ఎందుకు డౌట్ వస్తుంది, మా బావ నవ్వుతున్నాడు, తెలిసిందా ఏంది అనిపిస్తుంది. సో లైట్ వేద్దాం. మా బావకి విష్ చేసిన తర్వాత ఏంది నేను వెళ్ళి గిప్పులు లేపుతున్నాను అంటే, బావ విషెస్ కదా హ్యాపీ బర్త్డే అని అంటే, అవును కదా thank you thank you, ఏంటి మరి ఏం చేస్తున్నావు అని అంటే, కేక్ సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా కదా, సో కేక్ ప్రిపేర్ చేసా అంటే నాకు తెలుసు అని అంటున్నాడు. ఏం తెలుసు బావ అంటే నీకు లాస్ట్లో చెప్తలే అన్నాడు. మా మ్యారేజ్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ సర్ప్రైజ్ అన్నమాట మా హస్బెండ్కి. అంటే నార్మల్గా మేము లవ్ చేసుకున్నప్పుడు కేక్స్ సర్ప్రైజ్ చేసుకోలేదు, కానీ చాక్లెట్స్ ఇట్లా గిఫ్ట్స్, వాచెస్, డ్రెస్సెస్ లా ఇచ్చుకునే వాళ్ళం గిఫ్ట్ తప్ప ఎప్పుడు కేక్ సర్ప్రైజ్ చేయలేమంటే టైం కుదరకపోతుండే, అతను జాబు నేను కాలేజ్ అలా ఉంటుండే. సో ఇది ఫస్ట్ టైం అనమాట. ఎలా ఎగ్జైట్ అవుతుంది ఏంది అనుకున్నాను. మా బావకి ఎందుకు నాకు డౌట్ వస్తుంది, కళ్ళల్లో తెలుస్తుంది ఇది ఆల్రెడీ తెలిసిపోయిందా నా సర్ప్రైజ్ అని అనిపించింది అన్నమాట. సో లాస్ట్గా మా బావ అయితే కేక్ కటింగ్ చేశాడు. సో కేక్ ఇద్దరం తినిపించుకొని, మా పాప పడుకుంది, అసలు లేవలేదు. మేము ఎంత మాట్లాడుకున్నా కానీ లేవలేదు, నిద్రలో ఉండిపోయింది మా పాప. ఇప్పుడు చెప్పాడు మా బావ, నాకు తెలుసు శ్రావణ్ నువ్వు అటు ఇటు తిరుగుతుంటే నీ సౌండ్స్ వస్తున్నాయి కదా పట్టిలయ్యే, సో ఏదో చేస్తున్నా అనుకున్నాను, కేక్ గురించి తెలియదు కానీ ఏదోనైతే సంథింగ్ సర్ప్రైజ్ చేస్తాం అనుకున్నాను. సో thank you Shravani అని చెప్పాడు మా బావ అయితే. హ్యాపీగా ఫీల్ అయినా బావ అంటే, హా శ్రావణి thank you, చాలా హ్యాపీగా ఫీల్ అయినా అని చెప్పారు. గిఫ్ట్ ఇద్దాం అనుకున్న బావ, కానీ మళ్ళీ నీ దగ్గరే మనీ తీసుకురంటే పర్లేదులే అవసరం లేదులే అని అన్నారు మా బావ. వీడియో నచ్చితే please do subscribe and support me guys. ఇంకా మీకు ఏమైనా మా ఫ్యామిలీ గురించి వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you, bye bye.